Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ పార్టీ nellore జిల్లా ఎస్టీ సెల్ విభాగం అధ్యక్షులు పాలకీర్తి రవి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశానని, ఈ నెల పదహారవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొంతకాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేశానని, అక్కడ కార్యకర్తలకు భరోసా లేక ఇబ్బందులు పడుతున్నారని, దాని ఉద్దేశంతో కార్యకర్తలకు నాయకులకు భరోసా అందించే నాయకులు శ్రీధర్ రెడ్డి చేస్తున్న కార్యక్రమాలకు సంక్షేమ అభివృద్ధికి ఆకర్షణ చెంది గిరిజనులకు న్యాయం జరగాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే మాత్రమే సాధ్యమని భావించి తెలుగుదేశం పార్టీలోనే చేరుతున్నట్లు, కావున అభిమానులు శ్రేయోభిలాషులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శంకర్రెడ్డి, కామాక్షమ్మ, నాగలక్ష్మి, లత, వడివేలు తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రయాణం చేస్తున్నామంటే ఆయన మనకు మన వెనక మనకు అండదండలుగా నిలబడతారని చెప్పి మనకు ఆశ ఉంటుంది. ఈరోజు నాలాంటి కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉన్నారు. ఎవరు కూడా భరోసా లేని సమయంలో, భరోసా లేనటువంటి విధానంలో ఉండి కొట్టుమిట్లాడుతున్నారు తప్ప నాలాగా బయటకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్నటిదాకా నేను ఉన్నటువంటి ఆఫీసులో అక్కడ ఎవరు కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండేటటువంటి వాళ్ళు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి ఎప్పుడో ఒకసారి వచ్చి కార్యకర్తలను పలకరిస్తే ఆ కార్యకర్తకి ఎటువంటి భరోసా ఉంటుంది? ఈరోజు నేను ముందుకొచ్చి మీ అందరి ముందు మాట్లాడుతున్నాను, కానీ నాలాగా మాట్లాడలేనటువంటి వారు ఆ ఆఫీసులో చాలామంది ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను ఒక్కో విషయం, మరి ఏ కార్యకర్త అయినా సరే నాకేదన్నా అయితే నన్ను కాపాడడానికి ఓ నాయకుడు ఉంటారని చెప్పే ఆలోచనతో ముందుకు వెళ్తారే కానీ నాకేదైనా అయిపోయినా పర్వాలేదు, నా కుటుంబంలో సభ్యుల నాశనమైనా పర్వాలేదు అని చెప్పే ఉద్దేశంతో ఆ నాయకుడి వెనుక ప్రయాణం చేయరని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నా. నేను రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను కోటంరెడ్డి శ్రీధరన్నతోనే నా ప్రయాణం సాగింది. నేను అప్పుడు ఆయనకే ఎలక్షన్లో పనిచేయడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగులో కొన్ని పరిస్థితుల ప్రభావం వలన నేను పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ప్రయాణం చేయడం జరిగింది. అయితే నాకు కలిగినటువంటి ఓ చిన్న బాధ, నేను ఎక్కడ కూడా పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎటువంటి ధనాన్ని ఆశించినటువంటి వాతావరణం లేదు. కష్టపడ్డా.
అలు పెరగని పోరాటం చేశా ఆ పార్టీలో. నేను ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీకి నిష్పక్షపాతంతో పనిచేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి యాభై ఏడు రోజులు ఎలక్షన్లో యాభై ఏడు రోజులు ఎలక్షన్లో రాత్రనక పగలనక నాతో పాటు ఇరవై మంది, పద్దెనిమిది పంచాయతీలు, ఇరవై ఆరు డివిజన్లు ఎవరు తిరగల, పంచాయతీలు ఇరవై ఆరు డివిజన్లు ఎవరు తిరగల, మేము తిరిగాం. మరి ఆ టీంలో ఒక సభ్యుడు ఇటీవల మరణించడం జరిగింది. మరి మరణించిన తర్వాత మేమైతే ఆస్తులో అంతస్తులో లేకపోతే డబ్బులో అడిగినటువంటి విధానం లేదు. ఒక చిన్న పలకరింపు అడిగాం, ఓ చిన్న పలకరింపు పరామర్శ. నాకు అక్కడ బాధ కలిగింది. ఎందుకంటే పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఊర్లో ఉండరు, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఎవరు ఏ కార్యకర్తకు అండగా నిలబడాలో తెలియదు. మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని చెప్పి ఆఫీస్ తెస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా. అంటే దీన్ని బట్టి ఏ కార్యకర్త అయినా సరే కార్యకర్తకు అండదండలతో నిలబడే వాళ్ళతోనే ప్రయాణం చేస్తారా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మరి ఈ విధంగా కార్యకర్తకు భరోసా ఇచ్చే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఆ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరన్న మాత్రమే అని చెప్పి ఈ యొక్క మీడియా మిత్రుల ముందు ఖచ్చితంగా తెలియజేస్తున్నా. చిన్న ఉదాహరణ చెప్తా. ఓ కార్యకర్తకు శ్రీధరన్న అధికార పార్టీలో లేనప్పుడు ఓ కార్యకర్తకు అన్యాయం జరిగితే తన ఎమ్మెల్యే అనే విషయం కూడా మర్చిపోయి ఆ కార్యకర్త కోసం స్టేషన్ మెట్లు ఎక్కడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆ విధంగా శ్రీధరన్న చేసేటట్లు, శ్రీధరన్న కార్యకర్తలు అందరిగా ఉండేటట్టు ఈ ఆఫీసులో ఒక్క నాయకులైనా ఉన్నారా అని చెప్పి నా అగ్రనాయకులు నేను అడుగుతున్నా. మరి అటువంటప్పుడు మీ వెనక ఏ కార్యకర్త ఉంటారని చెప్పి నేను అడుగుతున్నా. మీ పక్కన ఎవరు ఉండలేరు, ఉండబోరు. రానున్న రోజులు కూడా నేను చెప్తున్నా, ఈ రోజు నేను ధైర్యం చేసి ముందుకొచ్చా. ఇదే విధంగా ఆ యొక్క ఆఫీసుల నుండి ఏ ఒక్కరు కూడా నిలబడరని ఏదో వేళ్ల మీద లెక్కేస్తే ఒకరిద్దరు తప్ప ఇంకా ఎవరు కూడా Nellore rural Y S R Congress party ఆఫీసులో ఉండరని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. అలాగే నేను ఒక చిన్న విషయం తెలియజేస్తున్నా. మరి అందరూ అనుకొని ఉంటారు, రవి వెళ్ళిపోయాడు, నిన్న మొన్నటి దాకా ఇక్కడ ఉన్నాడు, మరి చూస్తే అదే పార్టీ ఆఫీసులో శ్రీధరన్న మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మరి శ్రీధరన్న రవిని రానిచ్చాడా లేకపోతే కాళ్ళు దండాలు పట్టుకుని బతిలాడారా ఏందని చెప్పి అనుమానం ఉండొచ్చు. ఖచ్చితంగా చెప్తున్నా, నన్ను ఎవరు బెదిరింపులు బెదిరించలేదు, నన్ను ఎవరు రమ్మనలేదు. నేను వెళ్ళిన వెంటనే శ్రీధరన్న గతంలో నేను చేసినటువంటి తప్పులన్నింటిలో కూడా మన్నించి, రవి నువ్వు పాత రవిలాగే ఉండు, నువ్వు రెండు వేల పద్నాలుగులోను పంతొమ్మిదిలోను నాతోనే ప్రయాణించావు, కొన్ని పరిస్థితుల ప్రభావంతో నువ్వు అటు వెళ్ళావు కాబట్టి నువ్వు రా, నీకేం కావాలి ఈ ఆఫీసులో, ఏం కావాలో ఏ పని కావాలో, నువ్వు ఎటువంటి ఎక్కడ అనుమానం సందేహం వద్దు, నీకు పనులన్నీ చేసుకో, నేను మీకు అండగా ఉన్నాను అని చెప్పి నాకు భరోసా ఇచ్చినటువంటి నాయకులు శ్రీధరన్న. మరి నేను ఊహించని రీతిలో, నేను ఎక్కడ కూడా ఊహించలా ఇటువంటి ఇటువంటి ఆదరణ నాకు ఆ ఆఫీసు నుండి వస్తుందని. మరి గిరణ్ గారు చూస్తే, నువ్వు రా, నువ్వు మావోడివి, నువ్వు మా మనిషివి, ఇటువంటి విషయాలన్నీ కూడా మర్చిపో, నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ కోసం పనిచేసావు, ఎవరైనా సరే ఆ పార్టీకి పనిచేయాల్సిందే పార్టీలో ఉన్నప్పుడు, మేమైనా మీరైనా. కానీ ఇటువంటి విషయాలన్నింటిలో కూడా మేము మర్చిపోతున్నాం. అది ఎలక్షన్ వరకే పరిమితి, అది ఎలక్షన్ వరకే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనమందరం ఒకటే, నువ్వు మాకు చాలా అవసరం, నువ్వు మాతో ప్రయాణించు, మాతో పాటు జర్నీ చేయి అని చెప్పి గిరణ్ కూడా నాకు మంచి భరోసా ఇవ్వడం జరిగింది. ఇటువంటి నాయకుల కోసం, ఇటువంటి నాయకుల కోసమే ఏ సామాన్య కార్యకర్త అయినా ప్రయాణం చేయగలడు. కానీ ఇక్కడ ఒకటే గుర్తు చేస్తున్న, సామాన్య కార్యకర్తకు శ్రీధరన్న ఆఫీసులో అండ ఉంది, సామాన్య కార్యకర్తకు శ్రీధరన్న ఆఫీసులో అండదండలు ఉన్నాయి. కార్యకర్తకు భరోసా ఎక్కడుందంటే శ్రీధరన్న మా దగ్గర మాత్రమే ఉంది, గిరన్న దగ్గర మాత్రమే ఉంది. నేను ఇంకో విషయం తెలియజేస్తున్నా, nellore రూరల్ నియోజకవర్గం, nellore రూరల్ నియోజకవర్గం కోటంరెడ్డి బ్రదర్స్ అడ్డా అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. ఇది ఇప్పుడుదే కాదు, ఎప్పటికైనా సరే nellore రూరల్ నియోజకవర్గం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్ అడ్డా. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిన ప్రజలు ఆ విధంగానే ఆహ్వానిస్తారు. కానీ ప్రజలు ఏ నాయకుని కూడా ఈ యొక్క nellore రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా తీసుకోవాలనే ఉద్దేశంతో లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మాస్ లీడర్ అయినటువంటి క్లాసుకి మాస్కి తేడా ఏంటంటే, ఎప్పుడు ఎక్కడికి పోయినా, ఏ ఇంటికి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా శ్రీధరన్న అంటే హక్కును చేర్చుకుంటున్నాడు. వాడు మనోడా బయటోడా అనేది లేకుండా. మరి నాకు జరిగింది కూడా అదే. నేను వెళ్ళిన వెంటనే హృదయానికి అద్దుకున్నాడు. నేను చేసిన తప్పులైన తప్పులో ఒప్పులో నాకు తెలియదు, కానీ మరి నన్ను పోవటంతోనే మంచి మనసుతో క్షమించి నన్ను ఆదరించినటువంటి ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
గిరిన్న కూడా అంతే. ఇక్కడ కార్యకర్తలకు అండదండగా ఉండే ఉండ ఉండాల్సినటువంటి అవసరత ఆవశ్యకత ఓన్లీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆఫీస్కి మాత్రమే ఉందని నేను తెలియజేస్తున్నా. ఇక్కడ మాత్రం అటువంటి పరిస్థితి లేదు. మరి ఏ ఏ విధానంలో మిమ్మల్ని అంటిపెట్టుకొని ఉండగలరు కార్యకర్త? ఏ విధానంతో? ఒక ధైర్యం ఇవ్వాలా, ఒక భరోసా ఇవ్వాలా? మరి పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చూస్తే హైదరాబాద్లో ఉంటారు, ఎప్పుడో ఒకసారి వస్తారు. వచ్చిన కార్యకర్తలకు అండగా నిలబడేటువంటి పరిస్థితి లేదు. మరి నాకు తెలిసి అంటే నాతో పాటు తిరిగినటువంటి ఒక కార్యకర్తకు జరిగినటువంటి అన్యాయంలో పెద్దలను మాత్రమే పరామర్శిస్తారు, కోటీశ్వరులను మాత్రమే పరామర్శిస్తారు, మరి సామాన్య కార్యకర్తను పరామర్శించరా అని చెప్పి ఒక భావన నాకు కలిగింది. ఎందుకంటే నాతో పాటు యాభై ఏడు రోజుల పాటు తిరిగినటువంటి ఒక వ్యక్తి మరణిస్తే ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించకుండా, ఈ రోజు కూడా ఆ వ్యక్తి ఉన్నాడా లేదని తెలియకుండా చేసినటువంటి విధానంలో, అంటే నన్ ఆఫ్ those, ఏ విధంగా చనిపోయాడా, ఎట్టా వచ్చాడా, ఎట్టి ఎట్టిపోయాడా, వ్యక్తిగత కారణాలు ఏంటి అనేది కాదు. మీ కార్య మీ కార్యకర్తగా పనిచేసినప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ ఉండాలా లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ కేవలం ఈ బాధతోనే, కేవలం ఈ దాంతోనే వాడికి ఆ విధంగా జరిగితే రేపు నా పరిస్థితి ఏంటి, నాకేదన్నా జరగరానిది జరిగితే నా కుటుంబానికి దిక్కేంది అంటే నాకు భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఈ యొక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీసులో కనపడలేదు. నాకు గట్టిగా భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే, ఆ గిరి గిరిరెడ్డి గారు మాత్రమే కనిపించారు. అందుకనే నా ప్రయాణం నేను చెప్తున్నా ఖచ్చితంగా, నా ప్రయాణం నా ఊపిరి ఉన్నంత వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితోనే నా ప్రయాణం కొనసాగుతుంది, శ్రీధరంతోనూ గిరినతో మాత్రమే అని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నా. అయితే మొన్నటిదాకా నువ్వు ఇక్కడ ఉండవు, ఇదే విధంగా మాట్లాడావు, ఇదే విధంగా చేసావు కదయ్యా, మరి మీరేంటి నా ఊపిరి ఉన్నంత వరకు శ్రీధరంతోనూ గిరినతోనే నా ప్రయాణం అంటున్నారని చెప్పి మీరు అనొచ్చు. కానీ దానికి కూడా ఖచ్చితంగా చెప్తున్నా, భరోసా ఎక్కడ లభిస్తుందో, కార్యకర్తకు భరోసా ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ కార్యకర్త సురక్షంగా ఉండగలడు. నాకు ఆ భరోసా శ్రీధరన్న గిరన్న దగ్గర లభించింది. మరి నేను ఒకటే చెప్తున్నా, ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో లేకపోయినా నా ప్రయాణం మాత్రం నా శ్వాస ఉన్నంత వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితోనూ మరి గిరిరెడ్డి గారితోనని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నా. అయితే ఈ నెల సోమవారం రోజు పదిన్నరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి nellore రూరల్ ఎమ్మెల్యే ఆఫీసులో నా యొక్క తెలుగుదేశం పార్టీలో చేరుకుంటుంది. అయితే నేను ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య కారణం గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు చాలా అన్యాయం జరిగింది. ముఖ్యంగా ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసేసి ఎస్సీ ఎస్టీలు కడుపు కొట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఆ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యమంత్రి మా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఏదైతే ఎస్సీ ఎస్టీలకు తీసేశారో సంక్షేమ పథకాలు, ఆ పథకాలన్నింటిలోనూ నేను అమలు చేస్తున్నాను, ఎస్సీ ఎస్టీల పట్ల నేను విధేయతగా పనిచేస్తాను అని చెప్పి మాకు భరోసా కల్పించారు. కాబట్టి ఆ విశ్వాసంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నా. అలాగే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వచ్చినటువంటి పాపాన పోల, కార్యకర్తను పలకరించిన పాపాన పోల, జిల్లా నాయకులను పలకరించిన పాపాన పోల, రాష్ట్ర నాయకులను పలకరించిన పాపాన పోల, ఎమ్మెల్యేలను పలకరించిన పాపాన పోల. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వారంలోనే కార్యక్రమాన్ని పెట్టి మంగళగిరి పార్టీ ఆఫీసులో కార్యక్రమాలు నిమిత్తి ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ యొక్క విధానాన్ని బయటకు తీసుకొని ప్రతి నిత్యం జనా మధ్య జనాభాల మధ్య ఉంటున్నటువంటి బాబు గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి బాబు గారితో ఈ పార్టీలో ఈ యొక్క గిరిజనులకు చాలా మేలు జరుగుతుందని చెప్పి నేను భావించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది.